మీరందరూ బాగున్నారా? మరొక్కసారి మనమందరము కలిసి దేవుని యొక్క లేఖనాల్ని పరిశీలించుకుని అధ్యయనం చేయడానికి ఆయన ఇచ్చిన మహాకృపను బట్టి ఆయనకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మీ అందరికీ కూడా వందనాలు. ప్రసంగి గ్రంథంలో మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో జ్ఞాని అయిన సొలొమోను మానవుల యొక్క స్థితిగతులు ఏమిటో, మృగముల యొక్క స్థితిగతులు ఏమిటో వ్రాయటం జరిగింది. చాలా వివరముగా వ్రాయటం జరిగింది. పంతొమ్మిదో వచనాన్ని మనం చదివితే, నరులకు సంభవించినది ఏదో అదే మృగములకు సంభవించును, వారికిని వాటికిని కలుగు గతి ఒక్కటే. నరులు చచ్చునట్లు మృగములను చచ్చును, సకల జీవులకు ఒక్కటే ప్రాణము, మృగముల కంటే నరులకేమీయు ఎక్కువ లేదు. సమస్తమును వ్యర్థము, సమస్తమును ఒకే స్థలమునకు పోవును, సమస్తము మట్టిలో నుండి పుట్టెను, సమస్తము మట్టికి తిరిగిపోవును. మృగములను గురించి మనుష్యుల గురించి కలిసి మాట్లాడుతున్న మాట జ్ఞాని అయిన సొలొమోను. ఎందుకంటే సొలొమోను దేవుని యొద్ద నుండి జ్ఞానమును పొందుకున్నవాడు. సొలొమోనుకు ముందు తరము వారు కానీ వెనక తరము వారు కానీ నీ అంత జ్ఞానము కలిగిన వారు ఉండరు అని దేవుని చేత మెప్పును పొందినవాడు సొలొమోను. సొలొమోను యొక్క జ్ఞానాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటే రాజులకు రాసిన మొదటి గ్రంథము నాలుగవ అధ్యాయము ముప్పై రెండో వచనము నుండి సొలొమోను యొక్క జ్ఞానమును ఎంత జ్ఞానము రాయబడి ఉంది. అతడు మూడు వేల సామెతలను రాశాడు, నూట ఐదు కీర్తనలు రాశాడు, లెబానోనులో ఉండు దేవదారు వృక్షమునే గాని, గోడలో మొలుసు హిస్సోపు మొక్కనే కాని చెట్లనన్నిటిని గురించి అతను వ్రాసెను. మరియు మృగములు, పక్షులు, ప్రాకు జంతువులు, జలచరములు అను వాటినన్నిటిని గూర్చి అతడు వ్రాసెను. అతని జ్ఞానపు మాటలు తెలుసుకొనుటకై అతనిని జ్ఞానమును గూర్చి వినిన భూపతులందరిలో నుండి జనులందరిలో నుండి మనుష్యులు సొలొమోను నొద్దకు వస్తూ ఉండేవారు. ఇక్కడ వ్రాయబడిన మాట అంటే సొలొమోను అత్యధికమైన జ్ఞానము కలిగిన వాడు. ఆ జ్ఞానము భూ సంబంధమైన జ్ఞానము కాదు. ఆ జ్ఞానము దేవుని యొద్ద నుండి పొందుకున్న జ్ఞానము. ఆ జ్ఞానముతో సమస్తమును పరిశీలిస్తూ వాటి వాటి వైభోగాలేమిటో, వాటి వాటి స్థితి ఏమిటో అన్నిటిని గురించి వ్రాసినట్లుగా మనము చదువుకున్న వాక్య భాగంలో గ్రహిస్తూ ఉన్నాం. ఆ జ్ఞాని అయిన సొలొమోను ప్రసంగి గ్రంథములో మృగమును ఒక పక్కన పెట్టి, మనిషిని ఒక పక్కన పెట్టి రెండింటిని పరిశీలన చేసినప్పుడు రెండింటిలో ఉన్న శరీర సంబంధమైన లక్షణాలు జ్ఞాని అయిన సొలొమోను గ్రహించి వాటి విషయమై ప్రసంగి గ్రంథములో ఉదాహరించాడు. మానవుడు మృగము వంటి వాడే అని. మృగమునికి ఏ స్థితి అయితే ఉంటుందో, శరీర స్థితిలో ఉన్న మృగము యొక్క శరీర స్థితి ఏమిటో, శరీర స్థితిలో ఉన్న మానవుని యొక్క స్థితి ఏమిటో మనము చదువుకున్న వాక్య భాగంలో చాలా వివరముగా వ్రాశాడు. జ్ఞాని అయిన సొలొమోను తన జ్ఞానముని బట్టి ఒక జంతువుని చూచినప్పుడు ఆ జంతువులో ఉన్న గుణలక్షణాలు, ఆ జంతువులో ఉన్న శరీర లక్షణాలు గ్రహించాడు. అలాగే మనిషిని కూడా చూసి మనిషిలో ఉన్న గుణలక్షణాలు, మనిషిలో ఉన్న శరీర లక్షణాలను కూడా గ్రహించి వాటి విషయము ఆలోచన చేసుకుని మృగము కంటే మానవుడికి అధికమైనది ఏదీ లేదు.
శరీరరీత్యా మానవుణ్ణి చూసినప్పుడు, మృగమును చూసినప్పుడు రెండు ఒకే విధానములో ఉన్నాయని వ్రాయిస్తాడు. ఎందుకు ఆ జ్ఞానముతో వ్రాశాడు అంటే, మృగములకు ఏదైతే ఉందో మనుష్యులకు కూడా అదే ఉంది అని వ్రాయబడుతుంది. మృగములకు ఏముంది అంటే జీవం ఉంది. జీవము అంటే ప్రాణము. మనిషికి కూడా ప్రాణం ఉంది. అందుకే ప్రాణమున్న జంతువు అయినా ప్రాణమున్న మనిషి అయినా జీవించుచున్నవాడు అయ్యాడు. అందుకని మృగములో ఉన్న జీవము మనుష్యుల్లో ఉన్న జీవము ఒక్కటే అని అక్కడ రాశాడు. మృగముల ప్రాణము ఒక్కటే, మనుషుల ప్రాణము ఒక్కటే అని. మరొక లక్షణాన్ని చూసినప్పుడు మృగమునికి ఏముంది అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలున్నాయి. ఆ ప్రాణము జీవింపచేయాలి అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలు జరగాలి. మానవులో ఉన్న ప్రాణము కూడా సజీవముగా ఉండాలి అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలు జరగాలి. మూడోది చూచినప్పుడు జంతువుల్లో కూడా తెలివితేటలున్నాయి, మానవుడిలో కూడా తెలివితేటలున్నాయి. జంతువుల యొక్క తెలివితేటల్ని మనం ఒకసారి ధ్యానించినట్లయితే, నా అనుభవంలో జరిగిన ఒక సంభవాన్ని మీకు చెబుతూ ఉన్నాను. మా గృహములో ఒక గది, ఒక హాలు, ఒక కిచెను ఉంటాయి. పాలుని కాసి గదిలో పెట్టి తలుపు వేశాం. ఎందుకంటే పిల్లులు ఏమైనా త్రాగేస్తాయేమో అని. సరే, మా పనులు మేము చూసుకుని వెళ్ళేటప్పటికి ఆ పాలు తాగేసి కనబడ్డాయి. త్రాగేది ఏదంటే పిల్లే. కానీ మనం అన్నీ చూసుకున్నాం కదా, పిల్లి ఎలాగొచ్చింది అనుకున్నాం. అలాగే రెండు మూడు సార్లు అదే రిపీట్ అయ్యింది. అప్పుడు జాగ్రత్తగా ఇల్లంతా పరిశీలన చేసినప్పుడు హాలులో ఏముంటుంది అంటే చిన్న సోఫా ఉంటుంది. సోఫా పైన ఉన్న క్లాత్ ఏమవుతుంది అంటే నేల వరకు ఉంటుంది. ఈ పిల్లి ముందుగానే, ఎందుకంటే ప్రతిదినము పాలు కాసుకోవటము, ఆ గదిలో పెట్టటము దానికి తెలుసు గనక చక్కగా ఆ సోఫా కింద నక్కి ఉండి మరలా మేము వచ్చేటప్పుడు మెల్లిగా లోపలికి వెళ్ళిపోయి మేము తలుపు వేసినా కానీ తానే చక్కగా దాన్ని తాగి మరలా మంచం కింద ఎక్కడో భద్రంగా పండుకొని మరలా తలుపు తీసి మేము లోనికి వెళ్ళినప్పుడు మాకు తెలియకుండా బయటకు వచ్చేసేది.
అంటే తన ఆహారాన్ని సంపాదించుకోవడానికి. జంతువుల్లో చాలా తెలివితేటలు ఉంటాయి. ఇంకా ఇతర జంతువులను కూడా మనం చూసినప్పుడు అవి ఆహారాన్ని సంపాదించుకోవడానికి తన తెలివినంతా ఉపయోగిస్తాయి. మానవుడు ఎలాగైతే జీవన గమనానికి తెలివిని ఉపయోగిస్తాడో, జంతువు కూడా తన జీవన గమనానికి తెలివిని ఉపయోగిస్తుంది. నాలుగో విషయాన్ని మనము చూస్తే జంతువుకి ఏముంది అంటే దప్పిక ఉంది. మానవునికి కూడా దప్పిక ఉంది. దప్పికంటే కోరిక, దానికి కోరికలుంటాయి. మానవునికి కూడా కోరికలుంటాయి. అందుకని మనిషిని చూసినప్పుడు జంతువుని చూసినప్పుడు సమానముగా కనిపిస్తూ ఉన్నాయి. ఐదోది మనము చూస్తే జంతువుకు కూడా శరీరమునకు ఏదైనా గాయమైనప్పుడు నొప్పి ఉంటుంది. మానవులకు కూడా ఏదైనా గాయం ఉన్నప్పుడు దేహమునకు నొప్పి ఉంటుంది. గాయము తగిలినప్పుడు జంతువు ఎలాగైతే ఇబ్బంది పడుతుందో, మూలుగుతుందో, మానవుడు కూడా గాయమైనప్పుడు అలాగే ఇబ్బంది పడతాడు, అలాగే మూలుగుతూ ఉంటాడు. జంతువులో ఉన్న ఆరో గుణ లక్షణం ఏమిటంటే భయము. మానవుల్లో ఉన్నది కూడా భయమే. ఏదైనా చిన్న కర్రపుల్ల తీసుకున్నప్పుడు జంతువు ఏమవుతుంది అంటే మనిషికి లోబడుతుంది. మనిషి దగ్గర నుండి తప్పుకోవడానికి ఆ జంతువు ఏమవుతుంది అంటే భయపడుతూ ఉంటుంది. మానవుడికి కూడా ఆ భయము మనకు అనేక రకాలుగా మనకి కనిపిస్తుంది. మానవుల యొక్క భయము మనము చాలా రకాలుగా వర్ణించుకోవచ్చు. అయితే సొలొమోను జంతువుని చూసినప్పుడు, మనిషిని చూసినప్పుడు మనిషిలో ఉన్న సమాన పోలికలు జంతువులో కూడా ఉన్నాయని గుర్తించి మనిషిని జంతువుని సమానమని చెప్పడానికి కారణం అదే. జంతువులో ఉన్న ఏడో గుణ లక్షణం ఏమిటంటే కోపము. మనిషిలో ఉన్న లక్షణము కూడా కోపమే.
అందుకని జంతువుకి ఏదైనా కోపం వచ్చినప్పుడు అప్పటి వరకు మన పెంపుడు జంతువైనా ఏదైనా కానీ దానికి బాధ కలిగినప్పుడు ఎలాగైతే కోపముగా మన మీదకి ఎదురు తిరుగుతుందో, మానవుడిలో కూడా ఏమున్నాయంటే ఆ కోప లక్షణాలు ఉన్నాయి. అందుకే జంతువు కన్నా మానవుల్లో అధికమైనది ఏదీ లేదని వ్రాయడానికి కారణం అదే. ఎనిమిదో దాన్ని మనము చూస్తే వాటికి దుఃఖం ఉంది, మనిషికి కూడా దుఃఖం ఉంది. ఉదాహరణకు సాధారణముగా మనము తిరుగుతూ ఉన్నప్పుడు ఏదైనా ఎలక్ట్రికల్ షాక్ తగిలి ఒక కాకి కిందకు పడిపోతూ ఉంటాయి, ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అప్పటి వరకు ఆ ప్రాంతంలో కాకి జాడలు ఏమీ కనబడవు. కానీ ఎప్పుడైతే ఆ కాకి మృతి పొందిందో అనేక కాకులు ఆ స్థలములోనికి అరుస్తూ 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 వచ్చి చాలా సమయం అరిచి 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 ఇక మరణించిన ఆ కాకి లేవలేదు గనక అవి మరలా వెళ్ళిపోయి మానవులు ఎలాగైతే సంస్కారం చేసుకుంటారో అవి కూడా నీటిలో మునిగి తలార స్నానాలు చేస్తూ ఉంటాయి. అంటే మనిషి ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఎలాగైతే దుఃఖపడతాడో పక్షులు కూడా తన సహజంతువు చనిపోయినప్పుడు వాటిలో కూడా దుఃఖము ఉంటుంది. తొమ్మిదోది మనం చూస్తే ఇంద్రియ నిగ్రహము. అంటే ఇంద్రియముల వలన అది కూడా తృప్తి పొందుతూ ఉంటుంది. సాధారణముగా చూడండి, ఒక తల్లి ఖాళీగా కూర్చుంటే కుమారుడు ఏం చేస్తాడయ్యంటే, కుమార్తె ఏం చేస్తాదయ్యంటే తల్లి ఒడిలో పడుకుంటుంది వచ్చి. ఆ తల్లి ఏం చేస్తుంది అంటే తల నిమురుతూ ఉంటుంది, ఈపు నిమురుతూ ఉంటుంది, కాళ్ళు నిమురుతూ ఉంటుంది. ఒకవేళ ఆ తలలో ఉన్న చేతిని తీసివేస్తే ఈ చిన్న బిడ్డ ఏం చేస్తాడంటే ఆ చేతిని మరలా తల మీదకి తెచ్చుకుంటాడు. అంటే తల్లి యొక్క స్పర్శ ఏమవుతుంది అంటే ఆ కుమారుడికి కుమార్తె యొక్క ఇంద్రియములు ఏమవుతాయంటే తృప్తిని పొందుతూ ఉంటాయి. జంతువు కూడా అంతే. సాధారణంగా మన ఇంట పెంచుకున్న కుక్కను చూస్తే బయట నుండి ఆ ఇంటి వారు ఎవరైనా వస్తే గుండెల వరకు ప్రాకుతూ ఉంటుంది, ఆ మనిషిని విడిచిపెట్టదు.
ఆ వ్యక్తి ఏం చేస్తాడు అంటే తల నిమురుతూ ఉంటాడు, వీపు నిమురుతూ ఉంటాడు. అది ఎంతగానో సంతోషిస్తూ ఉంటుంది. ఎక్కువగా రైతాంగము పెంచే పశువులు ఉంటాయి. అవి కూడా యజమాని దగ్గరకు వచ్చి తల ఎత్తి చూస్తూ ఉంటారు యజమాని వైపు. ఎందుకంటే ఆ యజమాని ఆ గంగడోలిని ఇలాగ స్పృశిస్తూ ఉన్నప్పుడు అవేమవుతాయంటే తృప్తిని పొందుతాయి. అందుకనే ఇంద్రియ తృప్తి ఎలాగైతే పక్షుల్లో కానీ పశువుల్లో కానీ ఉందో మానవుల్లో కూడా ఇంద్రియల తృప్తి ఉంది. పదోది మనము చూసినట్లయితే పిల్లల ఎడల పశువుకు కూడా ఇష్టమే కలుగుతుంది. ఎందుకంటే సాధారణముగా చూడండి, ఏదైనా ఒక జంతువు పిల్లల్ని పెట్టినప్పుడు యజమానైనా సరే అక్కడికి వెళితే పిల్లల్ని ఏమైనా చేస్తాడేమని వాటిని కాపాడుకోవడానికి అది ప్రయాసపడుతూ ఉంటుంది. మానవులమైన మనకు కూడా మన గర్భఫలాలన్నా చిన్న పిల్లలన్నా మనకిష్టం. అందుకని జంతువుల్లో ఏదైతే గుణలక్షణం ఉందో, పిల్లల ఎడల ఇష్టత కలిగి ఉందో, అలాగే జంతువులో కూడా ఇష్టత కలిగినట్లుగానే మానవుడు కూడా కలుగుతాడు. అందులో పెద్ద ఆధిక్యత లేదు అని చెబుతూ ఉన్నాడు సొలొమోను. పదకొండోది మనము చూస్తే ప్రేమ. ఆ ప్రేమ ఎంత ప్రేమ ఉంటుంది అంటే, కొంతమంది కుక్కల్ని పెంచుకుంటారు, పిల్లుల్ని పెంచుకుంటారు. ఇంకా కొంచెం ట్రైబల్ ఏరియాలో ఉన్నవారు వివిధ వాటిని పెంచుకుంటూ ఉంటారు. యజమానికి ఏమవుతాయంటే అవి విశ్వాసముగా ఉంటాయి. అందుకే మనకు ఒక నానుడు ఉంది, కుక్కకున్నంత విశ్వాసము మనిషికి కూడా ఉండదని. ఆ విశ్వాసాన్ని ఎలాగా యజమానికి తెలియపరుస్తుంది అంటే తన ప్రేమను ఆ ఆ యజమానికి తెలియపరుస్తూ ఉంటుంది. మానవులు కూడా తనకిష్టమైన వారిని, తాను ప్రేమించిన వారిని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. పన్నెండవది మనము చూస్తే జ్ఞాపక శక్తి కూడా జంతువులకు ఉంటుంది. మనుషులకి ఎలాగైతే జ్ఞాపక శక్తి ఉంటుందో జంతువులకు కూడా జ్ఞాపక శక్తి ఉంటుంది. ఇప్పుడు తరానికైతే అనుభవం లేదు, కానీ మా తరములో ఎక్కువగా రెండెడ్ల బండ్లు ఉండే. విలేజెస్ నుంచి టౌన్లోకి ఆ బళ్ళు వస్తూ ఉండే. వాటి మీద ధాన్యాన్ని తీసుకుని వచ్చి ఆ ధాన్యాన్ని దిగుమతి చేసి వాటిని ఒక చోట విప్పి వాటికి కావలసిన ఆహారమును పెట్టి ఆ యజమాని కూడా ఏదో ఒక ఆహారమును తిని అప్పటికి రాత్రి అయిపోయేది, అలసిపోయి ఉంటాడు గనక యజమాని ఆ యజమాని మరలా బండిని కట్టి ఎదర తొట్టి అంటారు. ఆ తొట్టిలో చక్కగా విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు, నిద్రపోతూ ఉంటాడు. అది పది మైళ్ళు కానివ్వండి, ఇరవై మైళ్ళు కానివ్వండి, ఏ స్థలములోనికి వెళ్ళాలో ఆ స్థలమును జ్ఞాపకం చేసుకుని ఆ స్థలములోనికి వెళుతుంది. మనము పన్నెండు విషయాలు జంతువు యొక్క స్పందన, శరీర లక్షణాలు, ఆలోచనలు, అలాగే మానవుడి యొక్క శరీర లక్షణాలు కూడా ఈ పన్నెండింటికి మనము ఉదాహరణగా తీసుకుంటే మానవుడిలో ఏమైతే ఉన్నవో ఆ జంతువుల్లో కూడా అవే ఉన్నవి. అందుకనే సొలొమోను ఈ ప్రసంగి గ్రంథములు అంటున్న మాట ఏమిటాయి అంటే, మృగములు చచ్చినట్లు మనుషులు కూడా చస్తారు, రెండు ఒకే చోటకి వెళ్ళిపోతాయి, రెండు మట్టిలోనే కలిసిపోతాయని చెబుతూ ఇరవై ఒకటో వచనంలోనికి వచ్చేటప్పటికి నరులకు ఆధిక్యత ఒకటి ఉంది, దాన్ని సంరక్షించుకోవలసిన బాధ్యత నరునికి ఉందని జ్ఞాపకం చేయడానికి ఈ జంతువుని అంటే మృగమును అక్కడ రాయబడి ఉంది. మృగమును మనిషిని రెండింటినీ పక్క పక్కన చూసినప్పుడు శరీర విషయంలో మానవుడికి ఏ ఆధిక్యత లేదు, రెండు ఒకే స్థలానికి వెళ్ళిపోతాయి, రెండు మంటిలోనికే కలిసిపోతాయి అంటున్నాడు. అయితే మరి మానవునికి ఆధిక్యత లేదా అంటే ఉందని మరలా సొలొమోనే చెబుతూ ఉన్నాడు. ఇరవై ఒకటో వచనములు అంటున్న మాట, నరుల ఆత్మ పరమకెక్కుపోవునో లేదో, మృగముల ప్రాణము భూమికి దిగిపోవునో లేదో ఎవరికి తెలియను అనే మాట ఇక్కడ కనబడుతుంది. అంటే నరునికి ఆత్మ ఉంది, జంతువుకి ఆత్మ లేదు. ఆత్మకుండే స్థలం ఒకటి ఉంది, అది పరలోకమని బైబిల్ చెబుతూ ఉంది. ఆత్మ యొక్క గుణ లక్షణాలు ఏమిటి అనేది మనము ధ్యానిస్తే ఆత్మ సంబంధమైనవి ఒక ఏడు విషయాలు మనకి కనిపిస్తాయి. మొదటిది ఏదై అంటే మానవుడికి ఏమున్నది అంటే మనస్సాక్షి ఒకటి ఉంది.
అంటే మనము చేసిన దానిని బట్టి, భక్తిలో ఉన్నప్పుడు భక్తిని బట్టి మనస్సాక్షి పనికొస్తుంది, లోకములో ఉన్నప్పుడు లోకమును బట్టి మనస్సాక్షి పనికొస్తుంది. అందుకని ప్రతి మనిషిలో కూడా దేవుడు పెట్టిన దీపం ఏమిటంటే మనస్సాక్షి. అందుకని ఆత్మ యొక్క ఈ లక్షణాల్లో మొదటి లక్షణం ఏమిటంటే మనస్సాక్షి. రెండోది ఇచ్చ, అంటే కోరిక. మానవుడికి కోరిక కలిగినప్పుడు ఆ కోరికని తీర్చుకోవడానికి మానవుడు ప్రయాసపడతాడు. ఆ కోరిక ఏ విధముగా తీర్చుకోగలుగుతామో కూడా ఆ ఇచ్చను బట్టి ఆ కోరికని తీర్చుకోవడానికి ప్రయాసపడతాడు. మూడవది ఏమిటంటే జ్ఞానము. మానవుడికి మాత్రమే ఉంది. ఆ జ్ఞానానికి మూలం ఏమిటంటే మనలో ఉన్న ఆత్మ. అందుకే పరిశుద్ధ గ్రంథం అంటున్నది ఆత్మ జ్ఞానము అంటున్నది. పరిశుద్ధ గ్రంథము మనకి నేర్పేది ఏది అంటే ఆత్మ జ్ఞానమే. అందుకని ఈ ఆత్మ లక్షణాల్లో మూడోది ఏమిటంటే జ్ఞానము. నాలుగోది ఏమిటంటే బుద్ధి. జ్ఞానము అవలంబించడానికి ఆధారమైతే బుద్ధి దేవునిలో నడవడానికి ఆధారం అవుతుంది. ఎందుకంటే బుద్ధిమంతుల గురించి పరిశుద్ధ గ్రంథము రాయిస్తున్న మాట ఏమిటంటే, బుద్ధిమంతులైతే ఆకాశ నక్షత్రముల వలె వర్ధిల్లుతారు. ఏ బుద్ధిమంతులంటే ఏదైతే దేవుని వాక్యము ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడో, ఒకవేళ ఆ వాక్యాన్ని అనుసరించకుండా మన బుద్ధి వంకర బుద్ధి అయితే సరి అయిన బుద్ధిలోనికి నడిపించుకోవలసిన అవసరం ఎవరిదై అంటే మానవుడిది. అలాగ నడిచిన వాడు ఎవరై అంటే బుద్ధిమంతుడు. ఈ బుద్ధి అనేది కూడా ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాల్లో ఒక ఆశీర్వాదం. ఐదోది మనము చూస్తే ఆలోచన శక్తి. తాను ఏదైతే చెయ్యాలనుకున్నాడో చక్కగా వివేచించుకుని ఆలోచన చేసి ఏది మేలుకరమో ఏది మేలుకరము కాదో, ఏది జీవితానికి అన్వయించుకోవాలో ఏది విడిచిపెట్టాలో తనను తాను పరీక్షించుకోవటము, తనను తాను పరిశీలన చేసుకోవటము, తాను చేసే పని ఎలాంటిదనేది విజ్ఞానము కలగటము, ఆ అనుభవంలో ఉన్నది ఏమిటంటే ఆలోచన. ఆరో విషయాన్ని మనము చూస్తే వినయము. ఎక్కడ హెచ్చింపబడాలో మానవుడికి తెలుసు. తనకన్నా పైవారి దగ్గరికి వెళ్ళేటప్పటికి ఎంత వినయముగా ఉండాలో, ఎదుటి వారి నుంచి ఏదైనా ఒక దానిని మనం ఆశించినప్పుడు మనము వాళ్ళకి ఇష్టము కావడానికి వినయమును మనం ఏం చేస్తామా అంటే ప్రదర్శిస్తూ ఉంటాం. ఈ ఆరోది ఏమిటంటే వినయం. ఏడోది ఏమిటంటే భక్తి. తాను మోక్షములోనికి వెళ్ళడానికి భక్తిని అనుసరిస్తూ ఉంటాడు మానవుడు. అందుకని ఏడు గుణలక్షణాలు ఆత్మకు సంబంధించినవి. ఈ ఏడు లక్షణాలు జంతువుల్లో లేవు. ఎందుకంటే ఇంకా మానవుణ్ణి మనము చూస్తే ఇది సత్యమని, అది అసత్యమని, దీనిని నమ్మవలెనని, దాన్ని నమ్మకూడదని, దీన్ని చేయవలెనని, దాన్ని చెయ్యకూడదని చాలా విషయాల్లో మనం ఏమవుతామయ్య అంటే వివేచన కలిగి ఉంటాం. అందుకని ఆత్మ పరమునికెక్కిపోవునో లేదో అని జ్ఞాని అయిన సొలొమోను చెప్పడానికి కారణం అదే. శరీరమును బట్టే ఉప్పొంగుతూ ఉంటే శరీరము యొక్క లక్షణాలు ఎలాగున్నాయో, మృగమునకు మించి నీలో ఆధిక్యత ఏదీ లేదు. కానీ దేవుడు నీకు ఆత్మదీపమును ఒకటి పెట్టాడు. అది వెలిగించుతూ ఉండాలి అంటే ఈ ఆత్మ సంగతిలో మనము ఏడు గుణలక్షణాల్ని ఏదైతే మనము ధ్యానించామో వాటిని అనుసరిస్తున్నవారు మరి పరమునికి ఎక్కిపోయేవారు ఎవరు? విడిచిపెట్టబడేవారు ఎవరు? ఎక్కిపోవడానికి కారణమేమిటి? విడిచిపెట్టబడటానికి కారణమేమిటి? నెక్స్ట్ ఎపిసోడ్లో దాని గురించి మనము వివరముగా ధ్యానించుకుందాం. ఈ మాటలు దేవుడు తన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. మీ అందరికీ వందనాలు. మరలా మరొక్కసారి మనమందరము ఈ విధముగా కలుసుకోవటానికి దేవుడు తన కృపను అనుగ్రహించునుగాక.